హలో, వచ్చేసారా? ఇంకా మొదలెడదామా మన ముచ్చట్లు. ఈరోజు అయితే నేను డిఫరెంట్ టైప్స్ ఆఫ్ sarees అన్నీ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. కొన్ని కలెక్షన్ అయితే మీకు చూపిస్తాను. అండ్ ఇందులో ఆ పింక్ కలర్దేమో పళ్ళు, ఇప్పుడు మీరు చూస్తున్నదేమో బ్లౌజ్ అనమాట. జరీ బూటీస్తో వస్తుంది. ఇది saree అంతా కూడా కోటా చెక్స్ అండి, ఫ్యాన్సీ లుక్ ఉంటుంది. ఫారెస్ట్ థీమ్ అనమాట. టైగర్స్, పక్షులు, చెట్లు, పువ్వులు ఇవన్నీ మీకు కనిపిస్తున్నాయి కదా. ఫారెస్ట్ థీము ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదా ఫారెస్ట్ థీమ్లోనే. సో ఇదేమో లైట్ ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. మా దగ్గర ఉన్న sarees కలర్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాం చూడండి. అన్నీ కూడా బిగ్ బార్డర్స్ వస్తాయి. బార్డర్స్ కొంచెం పెద్దగానే ఉంటాయి. ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి. పెద్ద ఏజ్ వాళ్ళు, చిన్న ఏజ్ వాళ్ళు, వాళ్ళకి వీళ్ళకని కాదు. ఇప్పుడు ఏ saree అయినా ఎవరైనా కట్టేస్తున్నారు కదా, వాళ్ళది వీళ్ళది అని అట్లా డిఫరెన్స్ ఏమీ లేదు. అన్నీ అందరు కట్టేస్తూనే ఉన్నారు. సో ఇవైతే ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయి. పెద్ద బార్డర్స్ వచ్చాయి కాబట్టి ఎవరైనా కట్టేసుకోవచ్చు. సో అన్నీ చూసేయండి ఒకసారి, చాలా బాగుంటుంది కలెక్షన్ అయితే. మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకొని ఉన్నా కూడా బాడీకి కంఫర్ట్గానే ఉంటుంది. మంట పుట్టి అట్లా అలా ఏమి ఉండదు. మీరు జర్నీస్కి కూడా హ్యాపీగా కట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. బస్ జర్నీస్ అయినా ఎట్లయినా కట్టుకొని వెళ్ళిపోవచ్చు, ఫ్రీగానే ఉంటాయి. బార్డర్స్ చూడండి, అన్నీ కూడా కొంచెం పెద్దగానే ఉన్నాయి. అండ్ ప్రతిదీ కాంట్రాస్ట్గానే వచ్చిందనమాట. బార్డర్ ఏ కలర్ ఉందో పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ప్రతిదీ చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాం. ఇవి కోటా చెక్స్లో, చిన్న కోటా చెక్స్లో ఫ్యాన్సీ టైప్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి షిఫాన్ ఫ్యాబ్రిక్లో వస్తాయన్నమాట. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటాయి. కొంచెం హెల్తీగా ఉండే వాళ్ళకైతే ఇవి అసలు సూపర్ ఉంటాయండి, అసలు చూసుకునే పనే లేదు. అండ్ ఇవి mix and match colour combinations వస్తాయన్నమాట. కొంచెం అందులోనే కలిసినట్టుగా అట్లా అలా ఉంటాయి, లైట్ షేడ్ వస్తాయి అన్నమాట. ఇవి కూడా చిన్న చిన్న పూసలు, మీకు ఐడియా ఉందో లేదో, చిన్న పూసలతో వర్క్ వస్తుంది. ఇప్పుడు ఎలిఫెంట్ కానీ ఆ ఫ్లవర్స్ కానీ అవి వచ్చాయి కదా, సన్న పూసలు అనమాట. saree కి అక్కడక్కడ బంచెస్ లాగా స్టిక్ చేస్తాడు. అవి ఊడిపోవడం అట్లా ఏముండదండి, చాలా స్ట్రాంగ్గానే స్టిక్ అయి ఉంటాయి. బార్డర్ ఏమో సాటిన్ బార్డర్ వస్తుందన్నమాట. sarees అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మార్నింగ్ నుంచి మీరు నైట్ వరకు వేర్ చేసినా కూడా ఏం కాదు. మీరు ఇంట్లో పనులు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు ఈ saree కట్టుకొని. అంత లైట్ వెయిట్ ఉంటాయి, వెయిట్ ఉండదు, బాడీ హగ్గింగ్ ఉంటాయి, చాలా బాగుంటాయి. దగ్గర నుండి చూపిస్తున్నాను చూడండి. షేడ్ టైప్లో వస్తుందన్నమాట. పైనుంచి కింద వరకు saree బార్డర్ వేరుగా కాకుండా జస్ట్ షేడ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఇదేమో బ్లౌజ్ పీస్. మీకు బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ఇది బ్లాక్ కలర్ అనమాట. బ్లౌజ్ ఏంటంటే బనారసి బ్లౌజ్ టైప్లో వస్తుంది. మీకు కలెక్షన్ అయితే చాలా బాగుంటుందండి, ఈ saree మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది ఇంకొక టైపు.
ఇది వర్క్ బ్లౌజ్ వస్తుంది, స్టోన్ వర్క్ అట్లాగా. ఇది saree ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఇదేమో మీకు కనిపించేది పళ్ళు అనమాట. ఇలా ఫ్లోరల్గా బార్డర్ కూడా పెద్ద బార్డర్ వచ్చింది. యాజ్ it is పళ్ళు అదే వచ్చిందనమాట. పళ్ళు కూడా టాజిల్స్ వస్తాయి చూడండి. ఈ saree అంతా కూడా భలే ఉంటుందండి అసలు. మీరు ఆ కలర్ కాంబినేషన్ చూడండి, సంపంగి కలర్ అంటారు చూసారా, దానికి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్ లాగా వచ్చింది. అక్కడక్కడ బంచెస్ వస్తాయి. బ్లౌజ్ ఏమో అది. ఇందులో కూడా అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ సెట్ వైజ్గా మీకు చూపిస్తున్నాము చూడండి. మా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ చూస్తున్నారు. మా వాళ్ళు పాపం విసుక్కోకుండా అది తీ ఇది తీ అన్నీ తీయండి చూపిద్దాం చూద్దాం అని అంటే కూడా ఏం విసుక్కోకుండా పాపం అన్నీ బాగానే ఓపెన్ చేసి చూపిస్తున్నారండి. సో ఇవన్నమాట మా దగ్గర ఉన్న కలర్స్ అన్నీ కూడా ఒకసారి దగ్గర నుండి చూసేయండి, కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇదేంటంటే శారీకి సిల్వర్ బేస్డ్ అనమాట. ఇప్పుడు ఎక్కువగా అవే వస్తున్నాయి కదా, సిల్వర్ బేస్డ్ కాబట్టి మీకు ఆ గ్లేజింగ్ అలా ఉంటుంది, కట్టుకుంటే కూడా క్లాసీ లుక్ ఉంటుందన్నమాట. మీరు ఇవి కూడా కంఫర్టబుల్గానే వేర్ చేయొచ్చు ఫంక్షన్స్కి, వాటికి, మ్యారేజెస్కి, నైట్ ఫంక్షన్స్కి అయితే అసలు ఇంకా అద్దరిపోతుంది, చాలా బాగుంటాయి. మీరు కట్టుకొని కంఫర్టబుల్గానే ఉండొచ్చు. సో ఒకసారి చూసేయండి దగ్గర నుంచి కూడా. ప్రతిదీ కూడా బార్డర్ అట్లా ఫ్లోరల్ వస్తుంది, పళ్ళు కూడా అట్లాగే. ఇదేమో బ్లౌజ్ అనమాట, ఓపెన్ చేసాము చూడండి. ఇదంతా నెక్ వర్క్, నెక్కి అంత వర్క్ ఇచ్చాడు. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా చాలా నీట్గా ఉందండి. మగ్గం వర్క్, ఇదొక్క వర్క్ మగ్గం వర్క్ చేయించాలంటేనే 1500, 2000, 3000 తీసుకుంటున్నారు. సో మిస్ చేసుకోవద్దు. అండ్ ఇది వచ్చేసి పట్టు టైప్లోనే ఫ్యాన్సీ అనమాట. ఇప్పుడు ఇది ఎలా అంటే మనకి జనరల్గా జరీ ఎలా వస్తుంది, సిల్వర్ జరీ కానీ గోల్డ్ జరీ కానీ వస్తుంది కదా. ఇదేంటంటే మిక్స్డ్ అనమాట. ఇప్పుడు యాంటిక్ అంటున్నారు, మీకు ఐడియా ఉందా? యాంటిక్ జరీ అనమాట ఇది. సో sarees అన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాము చూడండి. ఇదేమో పళ్ళు అనమాట. ఇది కూడా కాంట్రాస్ట్ కాంబినేషన్లోనే పళ్ళు అట్లాగా బ్లూ కలర్లో వచ్చింది. saree అంతా ఫ్లోరల్లో మామూలుగా ఇలాగా జరీ వస్తుంది చూడండి. saree ఎంత బాగుంది. ఇది కూడా సిల్వర్ బేస్డ్ లానే ఉంటుంది. మీకు ఆ లైటింగ్కి చూసారా ఎట్లా షైన్ అవుతుందో saree. కలర్ కాంబినేషన్స్ కూడా దేనికదే బాగున్నాయండి, దేనికదే స్పెషల్గా ఉన్నాయి చూడండి. ఎలా గ్లేజ్ అవుతుంది చూడండి లైటింగ్కి. మీరు నైట్ కట్టుకుంటే ఈ saree సూపర్ ఉంటుంది. ఇదంతా యాంటిక్ టైప్ అనమాట, పట్టులోనే ఫ్యాన్సీ లుక్ ఉంటుంది, బనారసీ టైప్లో సిల్వర్ బేస్డ్ గోల్డ్తో మిక్స్ అండ్ మ్యాచ్ లాగా యాంటిక్ ఇది జరీ అనమాట. సో చాలా బాగుంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. ఈ కలర్కి గ్రీన్ కాంబినేషన్ అదిరిపోయింది అసలు, భలే ఉంది చీర మాత్రం. అండ్ ఇది ఇంకొక కలర్ కాంబినేషన్, లైట్ బేబీ పింక్కి గ్రీన్ కాంబినేషన్ వచ్చిందనమాట. గ్రీన్ ఏమో పళ్ళు, దీనికి కూడా పళ్ళు అండ్ బార్డర్ ఏ కలర్ వచ్చిందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. saree దగ్గర నుండి చూడండి ఎంత బాగుందో. మీరైతే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నేను డిస్క్రిప్షన్లో వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మీరు దానికి మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. Thank you for watching.